గౌతమ్ ఇంట్లో మళ్ళీ పరిస్థితి ఎలా ఉందో చూసొద్దామన్నట్టు వసుంధర మల్లి కోసం క్యారేజ్ తీసుకొని వెళ్తుంది. అయితే వసుంధరకి మల్లి విషయంలో ఒక పెద్ద షాక్ అవుతుంది. మల్లి కోసం తీసుకుని వెళ్ళిన బాక్స్కి ఇక తినదేమో అనుకుంటుంది వసుంధర. అయితే మళ్ళీ చక్కగా తీసుకొని మొత్తం ఆవురావురంటూ తినేస్తూ ఉంటుంది. అదేంటి ఈ మళ్ళీ తినదు, అత్త మీద మొగుడు మీద బాధపడుతూ ఉంటుంది అనుకుంటే ఇలా బాక్స్ తింటున్నావేంటి అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే మళ్ళీ ఏంటమ్మగారు అలా చూస్తున్నారు, తిన్ననుకున్నారా, కానీ నేను తినాలి, అసలు ఇదంతా చేసింది ఎవరో, నా వెనకలు ఇంత కుట్ర చేసింది ఎవరో మొత్తం నేను తెలుసుకోవాలి, నాకు శక్తి కావాలి కదా అని అయితే చెప్తూ తింటూ ఉంటుంది. వామ్మో దీని ప్లాన్లు చాలానే ఉన్నాయే అని అయితే వసుంధర అనుకుంటూ ఉంటే ఇంతలో కౌసల్య వస్తుంది. ఏంటి దీనికోసం క్యారేజ్ తీసుకొచ్చావా, మా బతుకులను రోడ్డు మీద వేసేసింది, ఈ రాత్రి గడిస్తే మా పరిస్థితులు ఎలా ఉంటాయని మేము దిగులు పడి చేస్తూ ఉంటే ఇది మాత్రం చక్కగా తింటుంది చూడు, అమ్మ నింపుకో, నీ కడుపు బాగా నింపుకో అన్నట్టు కౌసల్య తిట్టి, దీనికి అంతటికి కారణం నువ్వు నీ కూతురే, ఆ రోజు మీ అన్నయ్య నేను పూలదండలతో పెళ్లి చేసుకుని వచ్చామని ఆ కుట్రని ఇంకా కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నావు, ఇంకా కూడా నీ కడుపు మంట చల్లారలేదా అన్నట్టు కౌసల్య వసుంధరని తిడుతుంది. ఇలా చల్లారుతుంది, అటు నా కూతురు జీవితంలో ఇది, నా మొగుడితో ఆ మీరా పెళ్లి చేసుకొచ్చి నా ఇంట్లో తీసుకొచ్చి పెట్టారు, మిమ్మల్ని రోడ్డు మీద కాకుండా ఇంకెక్కడ తీసుకొస్తారని అయితే వసుంధర మనసులో అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి వసుంధర మళ్ళీ గౌతమ్ విషయంలో అనుకున్నది సాధించేసింది.